B J P అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్న ఒకే దేశం ఒకే ఎన్నిక రాజ్యాంగ విరుద్ధమని తెలంగాణ ఉస్మానియా విశ్వవిద్యాలయం మాజీ డీన్ ప్రొ గాలి వినోద్ కుమార్ అభిప్రాయపడ్డారు. మహాత్మా జ్యోతిబాపులే జయంతి సందర్భంగా KHAMMAMలో జరిగిన ఒక కార్యక్రమానికి గాలి వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ దక్షిణాది రాష్ట్రాలను అణచివేసే కుట్ర జరుగుతుందన్నారు. హిందీ భాషను దక్షిణాది రాష్ట్రాలపై రుద్ది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ప్రొఫెసర్ వినోద్ కుమార్ విమర్శించారు.
నమస్తే, welcome to keratam news. ప్రస్తుతం భారతదేశంలో ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల మధ్య వివిధ రకాల సమస్యల మీద ఒకే నేషన్ ఒకే లాంగ్వేజ్ అనే అనే ఒక విధానం ఒకటి, అట్లాగే డీలిమిటేషన్ సంబంధించి దక్షిణాది రాష్ట్రాలు తమ యొక్క ప్రాతినిధ్యాన్ని కోల్పోతానని మరో అంశానికి సంబంధించి, అంటే హిందీ భాషను మా మీద అనూహ్యంగా బీజేపీ రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉందని చెప్పి మరో విధంగా భారతదేశంలో ఈ రెండు ప్రాంతాల మధ్య ఒక విభిన్నమైన వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించి దాదాపు దశాబ్ద కాలంగా దక్షిణాది రాష్ట్రాల హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని తెలుస్తున్నారు. సార్ నమస్తే. ఈరోజు భారతదేశంలో ఉత్తర దక్షిణ రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి విభిన్నమైన వాతావరణం సంబంధించి మీరేం చెప్తారు?
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ దీనికి బాధ్యత వహించాలి. ఉత్తరాది రాష్ట్రాలు అతిపెద్ద రాష్ట్రాలు గాను, దక్షిణాది రాష్ట్రాలు అతి చిన్న రాష్ట్రాలుగా, లేదా మధ్య రాష్ట్రాలు గాను, ఈశాన్య రాష్ట్రాలను అతి చిన్న రాష్ట్రాలు గాను విభజించారు. అది తప్పు. కాంగ్రెస్ పార్టీ ఉత్తరాది ఆధిపత్యం కోసమే యూపీది ఇరవై ఐదు కోట్ల జనాభా ఉంది ఇప్పుడు. అంటే మొత్తం దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న మొత్తం రాష్ట్రాల జనాభా ఎంతనో ఒక యూపీ జనాభా అంత. సో కాబట్టి ఇవాళ దక్షిణాదికి ఈ రకంగా ఇవాళ సీట్ల సంఖ్య తగ్గడానికి, బడ్జెట్ తగ్గడానికి, వాళ్ళు దక్షిణాది నాయకులంతా ఉత్తరాది వాళ్ళ దగ్గర బానిస బానిసలుగా ఉండడానికి వన్ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎనిమిది ఏళ్ళు మాత్రమే దక్షిణాది వాళ్ళు ప్రధానమంత్రి ఉంటే డెబ్బై ఏళ్ళు వాళ్ళే ఉన్నారు ఉత్తరాది వాళ్ళు. సో ఈ రకమైన వ్యత్యాసాలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆనాడు రాష్ట్రాల విభజన కమిషన్ తప్పుడుగా ఉత్తరాది రాష్ట్రాలను పెద్ద రాష్ట్రాలుగాను దక్షిణాది చిన్న రాష్ట్రాలుగా చేయడము, దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ వహించాలి. ఇక విషయానికి వస్తే ఇవాళ డీలిమిటేషన్ సమస్య పరిష్కారం కాదు. డీలిమిటేషన్ అనేది తాత్కాలికంగా వాయిదా వేయడం అని అడుగుతున్నారు మన మన వాళ్ళు. ఇరవై ఐదేళ్ళు వాయిదా వేయడం, కానీ ఇరవై ఐదు వేలు వాయిదా వేసిన తర్వాత మళ్ళీ ఇరవై ఐదేళ్ల తర్వాత కూడా ఈ సమస్య వస్తుంది. నేనేమంటానంటే సెకండ్ రాష్ట్రాల పునర్విభజన కమిషన్ వేసి ఐదు కోట్ల జనాభాతో ఒక రాష్ట్రం ఏర్పాటు కావాలి.
అన్ని రాష్ట్రాలలో సమానమైన ఎంపీలు ఉండాలి, అది లోకసభలో కానీ రాజ్యసభలో కానీ. అప్పుడే ఉత్తరాది ఆధిపత్యం దక్షిణాది మీద ఉండదు, లేదంటే ఖచ్చితంగా ఉంటుంది. రేపు డీలిమిటేషను ఇరవై ఐదేళ్ల తర్వాత ఆగినా ఉంటుంది, లేదంటే డీలిమిటేషన్ జరిగినా ఉంటుంది. ఇప్పటికీ ఉన్నది. ఇప్పటికీ దేశ ప్రధానమంత్రి వాళ్ళే, ఉప ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఈ కేంద్ర మంత్రులు అన్ని వాళ్ళే, కంప్లీట్గా వాళ్ళ ఆధిపత్యంలోనే ఉన్నది. ఇవాళ హిందీ, హిందుస్థాన్, హిందీ, హిందీ హిందుస్థాన్ అనేది ఏదైతే ఉందో ఈ మూడు నినాదాలు. ఇవాళ ఒకే దేశం ఒకే ఎన్నిక కూడా అప్రజాస్వామికం, రాజ్యాంగ వ్యతిరేకం. ఈ దేశంలో విభిన్నమైన సంస్కృతి, విభిన్నమైన భాషలు ఉన్నాయి ఈ దేశము. కాబట్టి ఒక దేశంగా ఈ దేశంగా మనం చెప్తున్నప్పటికీ రాష్ట్రాల యూనియన్గా ఒక దేశం ఉంది కానీ సపరేట్గా ఒక దేశంగా లేదు. కాబట్టి India is Bharat, India that is Bharat, union of states అని ఆర్టికల్ ఒకటిలో స్పష్టంగా డిఫైన్ చేశారు భారత రాజ్యాంగంలో. మరి దేశం అంటే ఒక నరేంద్ర మోడీ లేదా బీజేపీ? దేశం అంటే ప్రజలు, దేశం అంటే వేలాది భాషలు, వేలాది వేలాది మంది కులాలు, మతాలు, కోట్లాది మంది ప్రజలు, వాళ్ళందరి సంస్కృతిని పరిరక్షించడమే దేశం. అంతేగాని దేశం అంటే ఒక హిందీ, దేశం అంటే ఒక హిందూ మతము, లేదంటే హైందవ మతము, దేశం అంటే ఒక ఉత్తరాది కాదు కదా. కాబట్టి అందరినీ అందరికీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే దిశగా తిరిగి రెండవ రాష్ట్రాల విభజన కమిషన్ ఏర్పాటు చేసేసి డీలిమిటేషన్ రద్దు చేసి ఇవాళ ఐదు కోట్ల జనాభాతో ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేసి పర్మనెంట్గా ఈ భాష సమస్యను, జనాభా సమస్యను పరిష్కరించి ఉత్తరాది వాళ్ళు ఎక్కువ బడ్జెట్ పోతుంది, ఉత్తరాది వాళ్ళకి పదవులు పోతున్నాయి, ఉత్తరాది వాళ్ళే వాళ్ళ ఈ హిందీ భాష పేరు మీద ఆధిపత్యం చేస్తున్నారు, అట్లాగే హైందవ మతం పేరు మీద ఆధిపత్యం చేస్తున్నారు. ఇదంతా కూడా దక్షిణాదిని అణిచివేసే కుట్రలో జరుగుతున్నట్టుగా ఇవాళ దక్షిణాది వాళ్ళు భావిస్తున్నారు, ఈశాన్య రాష్ట్రాల వాళ్ళు కూడా భావిస్తున్నారు. కాబట్టి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. కాబట్టి ఈ మనుషులందరినీ సమానంగా చూసే రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగము అందరినీ సమానంగా చెప్తుంది. కాబట్టి అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని ప్రాంతాలను, అన్ని భాషలను సమానంగా చూడాలంటే ఐదు కోట్ల జనాభాతో ఒక రాష్ట్రం చేయడం పరిష్కారం.
సార్, ఇప్పుడు ఇంకోటి, హిందీ భాషకు సంబంధించి దక్షిణాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి కేరళ, తమిళనాడు లాగానే ఆంధ్రప్రదేశ్ అంతగా స్పందించలేదని ఒక చర్చ జరుగుతుంది. తెలంగాణలో కూడా కొంత విభిన్నమైన వాతావరణం. ఇప్పుడు దీన్ని మీరు ఏమంటారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బాబు, చంద్రబాబు ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నారు. బాబు పవన్, ఆయన జగనేమో కేసులలో ఎదుర్కొని ఉన్నాడు, ఎన్డీఏకు ఆయన సరెండర్ అయిపోయాడు. కాబట్టి ఏపీ అనేది ఇవాళ అడిగే ప్రశ్నే లేదు, వాళ్ళని అడుగుతున్నట్టుగా మనం ఎక్కడ కూడా అడిగే ప్రశ్నే లేదు, ఎందుకంటే వాళ్ళు సరెండర్ అయిపోయినారు. ఇక తెలంగాణకు వస్తే ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అది కూడా ఉత్తరాది పార్టీ, అదే మన దక్షిణాదికి మేలు చేసిన పార్టీ ఏం కాదు కాదే. కాకపోతే ఏంటంటే దక్షిణాది నాయకుడు రేవంత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి తన అస్తిత్వం కోసమైనా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ కేటీఆర్ పోయి మాట్లాడుతున్నప్పుడు ఈయన మాట్లాడకపోతే ఇక్కడ వాళ్ళ అస్తిత్వం పోతుంది. కాబట్టి అనివార్యంగా కాంగ్రెస్ ఉత్తరాది పార్టీ అయినా సరే ఇవాళ ఆయన దక్షిణాది గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ఇవాళ బతికింది మూడే మూడు రాష్ట్రాల, అందులో రెండు దక్షిణాది రాష్ట్రాలే, ఒకటి కర్ణాటక, రెండు తెలంగాణ. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ ఇక్కడికి వెళ్ళి దక్షిణాది గెలిచింది, గతంలో రా రాహుల్ గాంధీ ఇక్కడికి వెళ్ళి గెలిచాడు. కాబట్టి ఇవాళ దక్షిణాది లేకపోతే కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ దక్షిణాదితో మాత్రమే బతుకుతుంది. కాబట్టి ఇవాళ దక్షిణాదికి అనివార్యంగా రేవంత్ రెడ్డి మాట్లాడేస్తున్న పరిస్థితి ఉంది.
అలాగే మీరు ఇప్పుడు దాదాపు పదేళ్లుగా మీరు దక్షిణాది రాష్ట్రాల గొంతుగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా రాజధాని అంశానికి సంబంధించి హైదరాబాద్ కేంద్రంగా రెండో రాజధాని ఉండాలని మీరు పెద్ద ఎత్తున దీని మీద ఫోకస్ చేస్తా ఉన్నారు దక్షిణాది రాష్ట్రాలన్నింటిలో కూడా. దీనికి సంబంధించి ఎలా ఉంది?
అదే ఇప్పుడు నేనేమంటానంటే డీలిమిటేషన్ అనే దాని మీద ఫోకస్ చేసినట్టుగా సెకండ్ క్యాపిటల్ మీద వీళ్ళు ఫోకస్ చేయట్లేదు అగ్రవర్ణాలు. ఎందుకు ఇవాళ ఏంటంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి క్యాపిటల్ సిటీ వస్తే కేంద్రము కొంత ఆ భూభాగం, క్యాపిటల్ సిటీ భూభాగం కేంద్రం ఆధీనంలోకి పోతుంది, అంటే కొంత పవర్ తగ్గిపోతుంది. దాని గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ సుప్రీంకోర్టు బెంచ్ వస్తుంది, పార్లమెంట్ వస్తుంది, కేంద్ర ప్రభుత్వ శాఖలు వస్తాయి, వీటన్నిటి వల్ల లక్షలాది ఉద్యోగాలు వస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాలు. తొంభై ఐదు శాతం వా రిజర్వేషన్ లోకల్ వాళ్ళకి ఇవ్వాలి. సో అటువంటిప్పుడు తెలంగాణ వాళ్ళకు లాభం జరుగుతుంది. పది లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, ఇరవై లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. మరి సెకండ్ క్యాపిటల్లో అయితే ఇది జరుగుతుంది. బడ్జెట్ వస్తుంది ప్రధానంగా, ఎందుకంటే ఢిల్లీకి ఎంతైతే బడ్జెట్ వస్తుందో హైదరాబాద్కి అంత బడ్జెట్ వస్తుంది. మొత్తం దక్షిణాది క్యాపిటల్ సిటీస్కి ఎంత బడ్జెట్ వస్తుందో ఒక ఢిల్లీకి అంత వస్తుంది. మరి ఇప్పుడు రేపు క్యాపిటల్ సిటీ అయితే హైదరాబాద్ కూడా వస్తుంది కదా. సో దీ ఈ రకంగా చూసుకుంటే సెకండ్ క్యాపిటల్ వల్ల అనేక లాభాలు ఉన్నాయి. లక్షలాది రూపాయల, కోట్లాది రూపాయల బడ్జెట్ వస్తుంది, లక్షలాది ఉద్యోగాలు వస్తాయి, భూమి రేటు పెరుగుతుంది, ప్రభుత్వ ఉద్యోగాలకు అరవై ఐదు అరవై ఐదు ఏళ్ళ జీతం జీతం వస్తుంది. ఇట్లా అనేక రకాలుగా లాభం ఉన్న సెకండ్ క్యాపిటల్ అంశాన్ని ప్రొఫెసర్ కోదండరామరెడ్డి వ్యతిరేకిస్తున్నాడు. ఎందుకు? ఆయనకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి ఇబ్బంది అవుతుందని తప్ప ప్రజలకు మేలు జరుగుతున్న విషయం మాట్లాడాలి కదా వాళ్ళు. కాబట్టి నేను నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రొఫెసర్ కోదండరామరెడ్డి సెకండ్ క్యాపిటల్ వ్యతిరేకించడాన్ని. తప్పకుండా అంబేద్కర్ వాదులంతా కూడా, బహుజనులంతా హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధాని చేయడం వల్ల జరిగే మేలు ఎక్కువ ఉంది కాబట్టి, బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఐదులోనే చెప్పాడు కాబట్టి, అది కూడా దక్షిణాదికి మేలు జరుగుతుంది కాబట్టి, దక్షిణాదికి క్యాపిటల్ సిటీ వస్తుంది, దక్షిణాదికి సుప్రీంకోర్టు బెంచ్ వస్తుంది, దక్షిణాదికి అన్ని కేంద్ర ప్రభుత్వ శాఖలు వస్తాయి, దక్షిణాదికి పార్లమెంట్ వస్తుంది, పూర్తిగా పవర్ సెంటర్గా ఢిల్లీ తర్వాత హైదరాబాద్ మారుతుంది.
ఇప్పుడు మీరు తెలంగాణ రాష్ట్రంతో పాటు అన్ని సౌత్ రాష్ట్రాల్లో మీరు పర్యటిస్తున్నారు, పొలిటికల్ చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు సెకండ్ క్యాపిటల్ సంబంధించి మీకు ఎలాంటి స్పందన వస్తుంది జాతీయ పార్టీల నుంచి?
జాతీయ పార్టీలు దీని మీద స్పందన పెద్దగా లేదు, కానీ ఇవాళ అనివార్యంగా వాళ్ళు చేస్తారు ఇక్కడ. ఎందుకంటే బీజేపీ రేపు సౌత్లో ఎదగాలంటే వాళ్ళు ఏదో ఒకటి చేయాలి. సెకండ్ క్యాపిటల్ అనేది బీజేపీ ఎజెండాలో ఇప్పుడు అనివార్యంగా ఉంది. సో కాబట్టి చేసి తీరుతారు వాళ్ళు. తీసినప్పుడు తీరిన తర్వాతనే మేము ఇది చేసినాం కాబట్టి మాకు ఓటేమని అడుగుతారు తెలంగాణలో. రేపు తెలంగాణలో వాళ్ళ గవర్నమెంట్ రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో వాళ్ళు సెకండ్ క్యాపిటల్ హైదరాబాద్ చేస్తారు. తెలంగాణ క్యాపిటల్గా ఉంటూనే హైదరాబాద్గా సెకండ్ క్యాపిటల్గా కూడా జరుగుతుంది, జరిగి తీరుతుంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయము, మేము కూడా దాన్ని స్వాగతిస్తాం.
అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఇప్పుడు వికేంద్రీకరణ జరగాలంటే అసలు న్యాయ వ్యవస్థ కావాలి, ప్రజా వ్యవస్థ.
ఎస్, వికేంద్రీకరణ మొత్తం వికేంద్రీకరణ, పాలనా విభజన జరగాలి. అది ఢిల్లీ నుండి హైదరాబాద్కు మారాలి. బడ్జెట్ వికేంద్రీకరణ జరగాలి, మంత్రుల వికేంద్రీకరణ జరగాలి. మీరు ఒకసారి ప్రధానమంత్రి అయితే మేము ఒకసారి అవుతాం, మేము ప్రధానమంత్రి అయితే మీరు ఉప ఉప ప్రధానమంత్రి కాండి. మీ మీకు కీలకమైన శాఖలు వస్తే మాకు సగం కీలకమైన శాఖలు రావాలి. ఇట్లా పరిపాలన విభజన జరగాలి, ప్రజలు సమగ్రంగా అభివృద్ధి చెందడానికి బడ్జెట్ రావాలి. సో మొత్తానికి మొత్తంగా దక్షిణాది రాష్ట్రాలన్నింటినీ ఇవాళ సమగ్రంగా అభివృద్ధి చెంది చెందించే దిశగానే ఇవాళ దక్షిణాది ఉద్యమం స్టార్ట్ చేశాం. ఆ దిశగానే సెకండ్ క్యాపిటల్ అడుగుతున్నాం.
సార్ ఇంకొకటి ఇంకొక క్వశ్చన్ సార్, ఇప్పుడు డిఫరెంట్. ఇప్పుడు బీజేపీ ఎట్టాగో దక్షిణాది రాష్ట్రాల్లో అడుగు పెట్టాలని చూస్తూ ఉంది, అధికారాన్ని చేజిక్కించుకోవాలని చూస్తూ ఉంది, ఎక్కడ కూడా అవకాశం దొరకట్లేదు ఎంత ప్రయత్నం. ఇప్పుడు బీజేపీ తెలంగాణ వైపు చూస్తుందని చెప్పి చెప్పారు మీరు. ఇప్పుడు దీని అస్త్రంగా ఏది సెకండ్ క్యాపిటల్ అస్త్రంగా పెట్టి అంటే రాష్ట్రాల అనుమతి లేకుండా కూడా రెండో క్యాపిటల్గా వచ్చేటువంటి అవకాశం ఉందంటారా బీజేపీ?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. రాష్ట్రాల అనుమతి అవసరం లేదు సెకండ్ క్యాపిటల్కి. గతంలో ఏం రాష్ట్రాల అనుమతి తీసుకున్నారు ఢిల్లీని చేయడానికి? చేయలేదు కదా. ఈవెన్ మొన్న సీట్ల సంఖ్య పెంచడానికి ఏం అనుమతి తీసుకున్నారు? డీలిమిటేషన్కి ఏం అనుమతి తీసుకున్నారు? ఏం తీసుకోలే. అంటే అవన్నిటికి అనుమతి లేదు, సెకండ్ క్యాపిటల్కి ఏమని అనుమతి అడుగుతారు? ఒక నిర్ణయం క్యాబినెట్ తీసుకుంటుంది. దేశ పరిపాలన రీత్యా ప్రజల దేశం దక్షిణాదిని అభివృద్ధి చేయడం దృష్ట్యా పరిపాలనా ఫలాలు ఇక్కడ కూడా అందాలి కాబట్టి కేవలం ఉత్తరాది వాళ్ళే పరిపాల పరిపాలకులకు ఉంటే సరిపోదు కదా, దక్షిణాది వాళ్ళు కూడా పరిపాలన ఫలాలు అందాలి కదా. సో అందులో భాగంగా తీసుకుంటుంది. అంతేగాని దక్షిణాదిలో వాళ్ళకు తీసుకున్నాక అధికారం ఇస్తారా ఎవరని ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలకు ఒకవేళ బీజేపీ నచ్చితే బీజేపీకి వేస్తారు, కాంగ్రెస్ నచ్చితే కాంగ్రెస్, బీఆర్ఎస్ నచ్చితే బీఆర్ఎస్ ఓటేస్తారు. అంతేగాని ప్రజలు సెకండ్ క్యాపిటల్ ఇచ్చిన మాత్రమే బీజేపీకి అధికారం ఇస్తారనే గ్యారంటీ ఏం లేదు.
కాబట్టి బీజేపీ తన యొక్క ఎత్తుగడలో భాగంగా సెకండ్ క్యాపిటల్ ఒక ఫేక్ ఫోకస్గా తెలంగాణ రాష్ట్రం మీద అడుగు పెట్టకుండా ఖచ్చితంగా రాజకీయ స్థిరత్వం కోసం ఖచ్చితంగా బీజేపీ పావులు కదిపే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కోదండరామ్ లాంటి ప్రముఖులు కూడా దీన్ని ఖచ్చితంగా శాస్త్రీయంగా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ తెలియజేస్తున్న వీడియో జర్నలిస్టు ఈశ్వర్తో వనం నాగయ్య, keratam news.